మరికొద్ది క్షణాల్లో రాజమండ్రి సెంట్రల్ జైలుకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రాబోతున్నారు. ములాఖత్ సహాయంతో పెద్దిరెడ్డి గారు ఎంపీ మిథున్ రెడ్డి గారితో పరామర్శించడానికి వెళ్తున్నాడు. అయితే ప్రధానంగా మనం చూస్తే ఎంపీ మిథున్ రెడ్డి గారు ఏసీబీ కోర్టులో ఒక పిటిషన్ వేయడం జరిగింది. నాకు జైల్లో కనీసం వసతులు కల్పించండి, నేను ఒక ఎంపీని అని చెప్పి ఆయన ఆరోపణలు చేశారు. నాకు ఉండటానికి పడుకోవడానికి ఒక ఐరన్ బెడ్ మంచం, డైలీ న్యూస్ పేపర్, నాకు 3 పూట్ల ఇంటి నుంచి భోజనం వచ్చేలా చూడండి. అదేవిధంగా ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు జరుగుతుంది కాబట్టి కేంద్రంలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుందో నాకు ఎప్పటికప్పుడు తెలియాలంటే ప్రతిరోజు నాకు న్యూస్ పేపర్ కావాలని చెప్పి మిథున్ రెడ్డి గారు ఆరోపించడం జరిగింది. ప్రధానంగా మనం చూస్తే పెద్దిరెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చేశాడు. కావాలని చెప్పి అన్యాయంగా అక్రమంగా మిథున్ రెడ్డి గారిని చిత్రహింసలకు గురి చేస్తున్నారు. మిథున్ రెడ్డి గారు ఆయన వర్క్ ఆయన చేసుకుంటూ ప్రజలకు సేవ చేస్తూ చాలా బిజీగా ఉన్నాడు. అలాంటి సమయంలోనే మిథున్ రెడ్డి గారి మీద ఇలాంటి ఆరోపణలు రావడం అనేది చాలా బాధాకరం అని చెప్పి రామచంద్రారెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఓకే, మనందరం కానీ ప్రధానంగా ఇప్పుడు చూసుకుంటే ఎక్కడ పెట్టినా సరే, ఏ ఛానల్స్లైనా ఎక్కడ ఏ దేని గురించి మాట్లాడుకోవాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ వస్తుంది కూడా ఈ లక్షల కోట్లలో లిక్కర్ స్కామ్ గురించే వస్తుంది. మేబీ ఇంకా రామచంద్రారెడ్డి గారు ఇప్పుడు చెప్పేదాని మాటలు కానీ చూస్తే మిథున్ రెడ్డి గారు ఉన్నారు లేడు అనేది ఇంకా మన ఆత్మకే తెలియాలి. ఎందుకంటే పక్కా ఆధారాలతో సిట్ అధికారులు ముందుకు వస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్క ప్రూఫ్లతోటి సిట్ అధికారులు ముందుకు వస్తున్నారు. కానీ మనం మట్టికి తప్పు చేయలేదని చెప్పి మనం అనుకుంటున్నాం. మేబీ ఇక దేవుడే ఒక నిర్ణయం తీసుకోవాలి. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష వేయాలి, తప్పు చేయని వాళ్ళకి అన్యాయంగా అక్రమంగా జైల్లో పెట్టడం అనేది బాధాకరం. ఈరోజు మిథున్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, నేను ప్రజా సేవకే నా జీవితాన్ని అంకితం చేసుకుంటున్నా, ప్రజల కోసం నేను రాజకీయాల్లోకి వచ్చాను, మా నాన్నగారి ఆశయాలు మా నాన్నగారి సిద్ధాంతాలు నేను పాటించుకుంటూ ఈ రాజకీయాలు చేస్తున్నా, అంతేగాని ఈ లిక్కర్ స్కామ్కి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి మిథున్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. మేబీ మనం అనుకుంది ఏంది, ఎట్టి పరిస్థితుల్లో మిథున్ రెడ్డి గారిని సిట్ అధికారులు విచారణ జరిపించినాక విడుదల చేస్తారనుకున్నాం. కానీ అరెస్ట్ అయినాక చాలామంది షాకుకు గురైపోయారు. ఇప్పుడు ఇంకా చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఈరోజు మిథున్ రెడ్డి గారిని చేశారు, రేపు మమ్మల్ని చేస్తారు, ఎట్టి పరిస్థితుల్లో మాకు కూడా సిట్ అధికారులు నోటీసులు పంపిస్తారు, మేము కూడా విచారణకు రావాలి, ఒకవేళ మేము రాకపోయినా విదేశాల్లో ఉన్నా సరే చట్టపరంగా మమ్మల్ని అరెస్ట్ చేస్తారని చెప్పి ఇదే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఆరోపణలు చేయడం జరుగుతుంది. ప్రధానంగా మనం చూసుకుంటే ఈ లిక్కర్ స్కామ్ అనేది వాస్తవంగా అయితే ఇలా జరగడం అనేది చాలా బాధాకరం. ఇది ఎందుకు ఇలా చేశారు అనేది కూడా ఇప్పుడు కూడా ఎవరికి అర్థం కాల. అది కూడా వందల కోట్లు, మేబీ ఒక కోటి 2 కోట్లు అంటే సరే అనుకోవచ్చు, కానీ వందల కోట్లు లిక్కర్ స్కామ్ అనేది బాధాకరం. పూర్తి స్థాయిలో ఈ లిక్కర్ స్కామ్ అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ మెడకు చుట్టుకుంది, పూర్తి స్థాయిలో మెడకు చుట్టుకుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్ నుంచి కాపాడడానికి కూడా ఒక విదేశాల నుంచి పెద్ద పెద్ద లాయర్లు వచ్చినా, దేశంలో ఉన్న పెద్ద పెద్ద నేతలు న్యాయం చెప్పి వాళ్ళు ఏదో ఒక విధంగా బయటికి తీసుకురావాలన్నా సరే ఎటువంటి ఆధారం లేకుండా తీసుకురావాలని పరిస్థితులు ఉన్నారు. ఎందుకంటే పక్కా ఆధారాలతో, కాల్ డేటాతో అన్నీ సిట్ అధికారుల దగ్గర ఉన్నాయి. మనం అన్ని అప్డేట్స్ కానీ చూసుకుంటే, ఎందుకంటే మనం వాస్తవాలు మాట్లాడుకోవాలి. మన వాళ్ళు ఏం చేస్తారంటే, మనం డైరెక్ట్ కాల్ చేసానుకో కాల్ రికార్డ్ అయిపోద్ది. అదే వాట్సాప్లో మెసేజ్ పెట్టుకోవచ్చు. వాట్సాప్లో మెసేజ్ పెట్టుకుంటే వెంటనే డిలీట్ చేసుకోవచ్చు. అదే వాట్సాప్ నుంచి వాయిస్ కాల్ కూడా చేసుకోవచ్చు. వాట్సాప్ నుంచి వాయిస్ కాల్ చేస్తే అది రికార్డు కాదు. రికార్డ్ చేయడానికి కూడా అధికారుల వల్ల కూడా కాదు, పోలీస్ అధికారుల వల్ల కూడా. అందుకే చాలామంది ఏంటంటే కపుల్స్ అయినా లవర్స్ ఇంకా వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా చాలామంది, వాళ్ళందరూ ఏం చేస్తారు, వాట్సాప్లో మెసేజ్ పెట్టుకుని వాట్సాప్ నుంచే ఆడియో కాల్స్ చేసుకుని మాట్లాడుకుంటారు. సేమ్ ఇదే జరిగింది ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో కూడా. పూర్తి స్థాయిలో ఆడియో కాల్సే ఎక్కువ ఉన్నాయి. ఏది ఎవరికి ఎటువంటి ఏ పెద్ద అధికారికి కూడా చిన్న ఆధారం కూడా దొరకకుండా చేసేసారు మన వాళ్ళు తెలివిగా. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, పూర్తి స్థాయిలో ఇరక్కపోయారు. ఇప్పుడు మేము తప్పు చేయలేదు అని చెప్పి మనం బల్ల గుద్దినా సరే ఈ సిట్ అధికారులు ఏమంటున్నారంటే, మీరు తప్పు చేశారు, 100% మీకు ఈ లిక్కర్ స్కామ్కి మీకు సంబంధం ఉంది, మీరు ఒకవేళ తప్పు చేయలేదంటే మా దగ్గర పక్కా ఆధారాలు ఉండి ఇదిగో చూపిస్తాం రండి అని చెప్పి సిట్ అధికారులు ఆరోపణలు చేస్తున్నారు. ఇక తప్పించుకునే అవకాశం మనకు ఎక్కడుంది? పక్కా ఆధారాలతో వాళ్ళు మన ముందుకు వస్తున్నారు, మనం ఇంకా తప్పించుకోలేం కదా. ఏదేమైనా సరే నిజంగా ఇలాంటి అన్యాయాలకి అక్రమాలకు పాల్పడడం అనేది చాలా బాధాకరం. ఎవరు కూడా చేయకూడదు ఇట్లాంటివి. ఇప్పుడు మీరు ఒక ఎంపీ స్థాయిలో ఉన్నారు, మీకు నెల నెల జీతం వస్తుంది, సరిపోద్ది. ఇంకా మీరు ఏదైనా 10 రూపాయలు సంపాదించుకోవచ్చు, కాంట్రాక్ట్లోనో వాటిలో వీటిలో సంపాదించుకోవచ్చు, బయట మీకు బిజినెస్లు ఉంటాయి. కానీ అంటే ఇలా లిక్కర్ మీదే సంపాదించుకోవాలనేది బాధాకరం. ఎందుకు, ఏం ఉపయోగం ఉంది? ఇప్పుడు ఒక ఎంపీలో ఉండి కూడా మీరు జైల్లో నరకం అనుభవించాలి. ఆ రోజు చంద్రబాబు గారు ఒక స్కిల్ స్కామ్లో రాజమండ్రి సెంట్రల్ జైలు 50 రోజుల పైన మగ్గిపోయాడు. అప్పుడు కూడా చంద్రబాబు గారు బల్ల గుద్దాడు, నేను ఎటువంటి తప్పు చేయలేదు, ఎక్కడ కూడా ఒక రూపాయి తాకలేదు, అన్యాయాలు అక్రమాలంటే నాకు అసలు తెలియదు అన్నాడు ఆ రోజు. అయినా సరే ఆ రోజు చంద్రబాబు గారు 50 రోజుల పైన ఉన్నాడు జైల్లో. 50 రోజుల పైన జైల్లో ఉండబట్టి ఆ సానుభూతి మీద మళ్ళీ సీఎం అయ్యాడు.
ఆలోచించుకోండి. ఏదేమైనా సరే ఈరోజు చంద్రబాబు గారు కక్షపూరితంగా రాజకీయంగా మిథున్ రెడ్డి గారిని తొక్కేయడానికి, అణిచివేయడానికి పూర్తి స్థాయిలో మిథున్ రెడ్డి గారు ప్రజలకు దూరం అయ్యేలా చేశారనుకుని వైఎస్ఆర్సీపీ కేడర్ మొత్తం ఆరోపణలు చేస్తుంది. మనం కొన్ని ఆలోచించుకోవాలి. ఈరోజు ఇదే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళని అందరం కాదు కొంతమందిని అరెస్ట్ చేస్తున్నారు, కొంతమందిని ఈ లిక్కర్ స్కామ్లో పేర్లు చేస్తున్నారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బాగా ఆలోచించాలి. వాళ్ళ కాల్ డేటానే చూసుకోవాలి. ఇంకా వాళ్ళు ఎవరెవరితో టచ్లో ఉన్నారు, ఎవరెవరితో పరిచయాలు పెంచుకున్నారు ఈ లిక్కర్ స్కామ్ గురించి అని చెప్పి ఆలోచించుకోవాలి. మేబీ ఇప్పుడు మేమందరం ఉన్నాం, ఈ సోషల్ మీడియా సొంతగా పెట్టుకున్నాం, మేము ఎవరి మీద ఆధారపడి బతకట్లా. మేము వేరే ప్రైవేట్ ప్రాజెక్ట్ వర్కులు చేసుకుంటూ ఒక ఖాళీ టైంలోనే ఈ మన వాళ్ళకి తెలియాలి అప్డేట్ అంటే ఏం జరుగుతుంది రాష్ట్రంలో అని చెప్పి ఇలా వాయిస్ అనిపిస్తున్నాం. కానీ మన మీద జగన్ గారికి తర్జన భర్జన చేయాలి, చంద్రబాబు గారికి పూర్తిస్థాయిలో భజన చేయాలి, లోకేష్ గారిని పొగడాలి, ఇవైతే మనకు లేవు. పవన్ గారి గురించి మనం గొప్పగా చెప్పుకోవాలి, అయితే మనకు లేవు. ఎందుకంటే ప్రధానంగా మీకు అందరికీ వాస్తవాలే తెలియజేయాలి. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు, ఎన్ని కోట్ల కుంభకోణం జరిగింది, ఎవరు ఎట్లాంటి పదవులు అనుభవిస్తున్నారు, ఎవరు చేతి వాటాలు చూపిస్తున్నారు అనేది మీ అందరికీ తెలియజేయడం మన లక్ష్యం. మేము ఎంచుకుంది కూడా అదే గోలు. పొద్దున్న లేస్తే ఇంకా ఈ పార్టీకి ఆ పార్టీకి మనం పూర్తి స్థాయిలో భజన చేయాల్సిన అవసరం లేదు మనకి. ఎందుకంటే వాస్తవాలు చెప్తేనే మీరు లైక్ చేస్తారు. మేము ఉన్నది లేనట్టుగా, ఉన్నది లేనిది ఉన్నట్టుగా మీకు చెప్పామనుకో, ఎన్ని రోజులు ఒక అబద్ధాన్ని నిజం చేయగలం? మనకి ఏ పార్టీ కూడా మనకు పెద్ద ఉరిగిచ్చేది ఏం లేదు. ఆ పార్టీ వాళ్ళు ఏం చేసేది లేదు, ఈ పార్టీ వాళ్ళు చేసేది లేదు. పొద్దున్న లేచంటే మన వర్క్ మనం చేసుకోవాలి. ఖాళీ టైంలో ఏదో కొంచెం మీ అందరికీ అప్డేట్స్ అందించాలి కాబట్టి ఇలాంటి వీడియోస్ ద్వారా మీ ముందుకు వస్తాం. కానీ ప్రధానంగా ఈ లిక్కర్ స్కామ్ అనేది ఇలా చేయడం అనేది తప్పే. అది ఏ పార్టీ వాళ్ళైనా కానీ లిక్కర్ స్కామ్ ఇన్ని కోట్లు చేయడం అనేది పూర్తి స్థాయిలో తప్పు. ఎందుకంటే మనం చేయలేదు, ఇదిగో పక్కా ఆధారం ఉంది, మీరే కావాలని చెప్పి ఫేక్ ఎలిగేషన్స్, ఫేక్ కేసులు పెంచి అన్యాయంగా అక్రమంగా వీళ్ళ మీద ఫేక్ ఆరోపణలు చేస్తానని చెప్పి మనం నిరూపించడానికైనా సరే మన దగ్గర ఆధారాలు లేవు. సిట్ అధికారుల దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఎవరైతే ఈ లిక్కర్ స్కామ్లో ఉన్నారో వాళ్ళందరి దగ్గర డేటా, వాళ్ళందరి డేటా సిట్ అధికారుల దగ్గర ఉంది. మేబీ ఎంత పెద్ద లాయర్లు వచ్చినా, దేశంలో ఉన్న పెద్ద పెద్ద నేతలు వచ్చినా సరే ఈ లిక్కర్ స్కామ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాపాడడం చాలా కష్టం, కాపాడలేరు కూడా. ఎందుకంటే చేసిన తప్పు అలాంటిది. ఒక మర్డర్ చేసినా ఇంకోటి ఇంకోటి ఏం చేసినా సరే ఏదో విధంగా బయటికి తీసుకురావచ్చు, కానీ ఈ లిక్కర్ స్కామ్ నుంచి బయటికి రావడం అనేది బాగా కష్టం. అది కూటమి ప్రభుత్వం కక్ష పూర్తిగా అనుకోండి, ఏదో విధంగా కేసులు పెట్టి జైల్లో పెట్టింది అనుకోవచ్చు. ఇప్పుడు ఆ తప్పు చేయకపోతే, మనం అన్ని కోట్లు స్కామ్ చేయకపోతే మనం ధైర్యంగా ఈ కేసును ఎదుర్కోవచ్చు, నిలబడచ్చు కూడా. ఈ కేసులో మనం విజయం సాధించి బయటకు కూడా రావచ్చు.
మేబీ ఒకవేళ మిథున్ రెడ్డి గారు ఎటువంటి తప్పు చేయకపోతే, ఆయన నిజంగా అక్రమాలు అన్యాయాలు కానీ చేయకపోతే ఈ మద్యం కుంభకోణంలో వీలైన తొందరగానే బెయిల్ మీద బయటకు వస్తాడు. మేబీ ఎవరైనా అనుకునేది ఏంది, బెయిల్ మీద తొందరగా బయటకు రావాలని కోరుకుంటాం. అది ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఎవరైనా సరే. చూద్దాం, సిట్ అధికారులు, కోర్టు, న్యాయస్థానాలు అన్నీ ఉన్నాయి కాబట్టి చట్టపరంగా ఎవరికి ఏ శిక్ష వేస్తే వాళ్ళు అనుభవించాలి, తప్పదు ఇంకా. Thank you.